దర్శి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి నామినేషన్ వేయడానికి చీమకుర్తి నుండి భారీ ర్యాలీగా బయలుదేరారు. ఈ సందర్భంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మలను డాక్టర్ జవహర్ నర్సింగ్ హోం వద్ద డాక్టర్ జవహర్ ఘనంగా సన్మానించారు. ఎన్నికల్లో దర్శి నియోజకవర్గంలో భారీ మెజారిటీతో గెలవాలని వైసీపీ జెండా ఎగరవేయాలన్నారు. కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మేరుగ నాగార్జున, చీమకుర్తి మండల వైసీపీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు భారీ ర్యాలీగా దర్శికి బయలుదేరారు.
జెండాలతో పెద్ద అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, మరుగు బలహీన వర్గాల కోసం అలుపెరగని పోరాటం చేసి గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా వందకి వంద పర్సెంట్ హామీలు నెరవేర్చిన దమ్ము, ధైర్యం, సత్తా ఉన్న ఏకైక మగవాడు ఈ దేశంలో వైఎస్ జగన్మోహన్ చెప్పి సభ తెలియజేస్తున్నా. నాకు ఇచ్చిన ఈ కొద్ది కాలంలో మా కుటుంబాన్ని ఇరవై ఇరవై సంవత్సరాలుగా.
వైఎస్ జగన్మోహన్ గారి ఆశీస్సులతో నాకు రాజకీయ భిక్ష పెట్టిన దివంగత నేత వైఎస్ రాజశేఖర గారి దీవెనతో, మా నాన్నగారు బూచేపల్లి సుబ్బారెడ్డి గారి దీవెనతో, దర్శి ప్రజల ఆశీస్సులతో ఈరోజు దర్శిలో నామినేషన్ జరిగింది. ఈ కార్యక్రమానికి అమ్మగారు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఈరోజు సుమారుగా యాభై వేల మంది పైచిలుకుతో నాకు నాతో పాటు అడుగులో అడుగు వేసి మేమంతా బూచేపల్లి కుటుంబానికి సపోర్ట్ చేస్తాము. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి నాయకత్వం బాగుంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు ముఖ్యంగా కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఎన్నో సంక్షేమ పథకాలు పేదవాళ్ళకి అందే విధంగా కృషి చేస్తున్నారని చెప్పేసి ప్రతి ఒక్కరూ మా దగ్గరికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం కోసం ఈరోజు దర్శికి వచ్చారంటే నిజంగా సంతోషంగా ఉంది. కొన్ని నాయకుడు అందరూ జగన్మోహన్ గారి నాయకత్వం బలోపేస్తున్నారు. నాకు ఇచ్చిన అవకాశాన్ని, జగన్మోహన్ గారు ఇచ్చిన అవకాశాన్ని ఒమ్ము చేయకుండా ప్రతి కార్యకర్తకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ, దర్శి ప్రజలందరికీ అందుబాటులో ఉండి దర్శి నియోజకవర్గానికి అభివృద్ధి కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పి హామీ ఇచ్చుకుంటూ ప్రతి గ్రామానికి సురక్షిత నీళ్లు, ముఖ్యంగా దొనకొండ కురిచేడు ప్రాంతంలో మన సీఎం గారు కూడా చెప్పారు మాకు, అన్న జగన్మోహన్ గారు ఆ రోజు ప్రతి చెరువుకు నీళ్లు నింపుదాము, ప్రతి ఊరికి సాగర్ నీళ్ళు ఇస్తామని చెప్పి ఆయన మాటగా చెప్పమన్నారంటే జగన్మోహన్ గారు ఈ ప్రాంతం మీద ఎంత అవగాహన ఉంది, ఈ ప్రాంతాన్ని మొత్తం డెవలప్ చేసుకోవడం కోసం నాకు హామీ ఇచ్చారు. కాబట్టి అందరూ కలిసిమెలిసి పార్టీలకు అతీతంగా బూచేపల్లిని ప్రేమించే వాళ్ళందరూ, జగన్ని ప్రేమించే వాళ్ళందరూ మనస్ఫూర్తిగా మే పదమూడు జరిగే ఎలక్షన్లో కలిసిమెలిసి నాకు మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుని సెలవు తీసుకున్నా. జై.